ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. సాయి భక్తులందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు మనము సాయి శక్తులను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సదానంబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా కల్పవృక్షస్య తస్యాదిమూలే భవద్భావబుద్ధ్యా సపర్యాది సేవాం నృణాం కుర్వతాం భుక్తిముక్తి ప్రదంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయిబాబా చెప్పిన కొన్ని వాక్యాలను మనము ఒక వరుసగా గనక చదివినట్లయితే మనకు ఆధ్యాత్మిక జ్ఞానము అలవడుతుంది. నన్ను ప్రాణ సమానంగా ప్రేమించేవారు అరుదు. అట్టివారు నాకు ఒకటి ఇస్తే నేను వారికి నూరింతలు ఇస్తాను. నాపై నీ దృష్టి నిలుపు, నీపై నా దృష్టి నిలుపుతాను. ఈ ప్రపంచము చాలా వింతైనది. అందరూ నా ప్రజలే. అందరినీ నేను సమానంగా చూస్తాను. కానీ వారిలో కొందరు దొంగలవుతారు. వారికి నేను చేయగలిగినది ఏమున్నది? ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసము ఉంచు, నీ కోరిక నెరవేరుతుంది. నన్ను నమ్మిన వారిని ఎప్పుడూ పతనం కానివ్వను. సర్వప్రాణుల రూపంలో సంచరించే నన్ను గుర్తించి నన్నెవరైతే ఆదరిస్తూ ఉంటారో వారి చెయ్యి నేనెప్పుడూ కూడా విడవను. జాతకాలు చూడవద్దు, సాముద్రికాన్ని నమ్మవద్దు. నా పైన మాత్రమే విశ్వాసముంచు. నా భక్తుణ్ణి నేనే ఎంచుకుంటాను. నా భక్తుడు ఎంత దూరాన ఉన్నా పిచ్చుక కాలికి దారం కట్టి లాక్కున్నట్లు రకరకాల మిషల మీద నేనే వారిని నా వద్దకు రప్పించుకుంటాను. ఎవరూ వారంతట వారుగా నా వద్దకు రారు. గురువుకు పగ్గాలు అప్పగించి నిశ్చింతగా ఊరకే కూర్చుంటే చాలు. చేయవలసినదంతా నేనే చేసి మిమ్మల్ని చివరికంటా గమ్యం చేరుస్తాను. పని చెయ్యి, సద్గ్రంథాలు చదువు, దేవుని నామం ఉచ్చరించు. నేను వెనక ఎన్నో జన్మలలో మీతో ఉన్నాను. ఇక రాబోయే జన్మలన్నింటిలో కూడా మీతోటే ఉంటాను. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటూ ఉంటాము. నాకు అప్పజెప్పబడిన ప్రతి పైసాకు నేను అల్లాకు లెక్క చెప్పుకోవాలి. నేనెందరినో కాపాడటానికి వేల కురుసులు వెళ్ళాలి. ఈ నా దేహము ఎవరి సేవకుడు కాదు, అది అల్లాకు మాత్రమే బానిస. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయురాలు. ఆమె ఒడిని ఆశ్రయించిన వారి కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. దయామయుడైన ఈ ఫకీరు నిన్ను తప్పకుండా రక్షిస్తాడు. నాయందు విశ్వాసముంచు, భయపడకు, ఆందోళన పడవద్దు. ఎవరైతే ఎప్పుడూ నన్ను గురించిన విషయాలే వింటూ మాట్లాడుతూ ఎప్పుడూ సాయి సాయి అనే నానామాన్నే విస్తరిస్తూ ఉంటారో వారు ఇహపరాల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ప్రపంచంలోని కీర్తి ప్రతిష్టలకే ప్రాకులాడుట మాని దైవం యొక్క దర్బారులో మన్ననలు పొందటానికి, భగవంతుని యొక్క కరుణా కటాక్షాలు సంపాదించటానికి ప్రయత్నించు. సద్గురువు యొక్క పాదాలను భక్తితో ఆశ్రయించు.
నా భక్తులు అడిగినవన్నీ ఇస్తూనే ఉంటాను. నేను ఇవ్వదలిచినది వారు అడిగేంత వరకు. ఎవరైతే నన్నే నమ్మి నా ధ్యానమందే మునిగి ఉంటారో వారి పనులన్నీ సూత్రధారినే నేనే నడిపిస్తాను. రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకో. నీ దగ్గరకు ఏ ప్రాణి వచ్చినా అలక్ష్యం చేయక ఆదరించు. ఆకలిగొన్న వారికి అన్నము, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు సంప్రీతుడవుతాడు. బస్తాల కొద్దీ ఊది ఇక్కడ ఉంది, బండ్ల కొద్దీ తీసుకెళ్ళండి. నా భాండాగారపు తలుపులు తెరచబడి ఉన్నాయి. ఎవ్వరూ అడ్డు చెప్పరు. మీకు కావలసినంత తీసుకోండి. గురువుకు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మసమర్పణ చేసుకోవాలి. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేనుగా మారిపోతారు. వారి యొక్క కర్మ నశిస్తుంది. నేనెప్పుడూ వారి చెంతనే ఉంటాను. మహాత్ముల సముఖంలో కూర్చోవాలి. సజ్జనుల సంతుల సాంగత్యం చేయాలి. ఎలా నడుచుకోవటం వల్ల దైవం సంతోషిస్తాడో అలా నడుచుకోండి. ఎప్పుడూ కూడా ఎవరినీ కష్టపెట్టవద్దు. నన్ను ప్రేమతో పిలిచే వారి దగ్గరకు నేను పరిగెత్తుకుంటూ వెళ్తాను. నా భక్తుల నుంచి నేను కోరుకునేది హృదయపూర్వకమైన ప్రేమ మాత్రమే. మీరెక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నాకు మీ అందరి గురించి తెలుసు అని అర్థం చేసుకోండి. నా భక్తుల యొక్క కష్టాలన్నీ కూడా నావే. నా భక్తుని గురించి నేనెప్పుడూ ఆలోచిస్తుంటాను. నా భక్తుల యొక్క కోరికలన్నింటినీ కూడా నేను నెరవేర్చుతాను. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నీ వెనకాల నేనొస్తాను. నాకెలాంటి వాహనాలు అక్కర్లేదు. నాయందే మనసు నిలిపి భక్తి శ్రద్ధలతో నన్ను ఆరాధించే వారి యొక్క యోగక్షేమాలు నేను చూస్తాను. నా మాట నిలబెట్టుకోవటానికి ప్రాణాలైనా విడుస్తాను. నా మాటలను ఎప్పుడూ పొల్లుబోయను. ఎవరైతే నన్ను శరణు వేడి భక్తి విశ్వాసాలతో పూజిస్తారో, నన్నే స్మరిస్తారో, నా రూపాన్ని తమ మనసునందు నిలుపుకుంటారో వారిని దుఃఖబంధనాల నుంచి తప్పిస్తాను. ఈ లోకంలో అనేక మంది యోగులు ఉన్నారు. మన గురువు అసలైన తండ్రి. ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చును, కానీ మనం మన గురువు యొక్క పలుకులను మరవకూడదు. భక్తి విశ్వాసాలతో నా దగ్గరికి వచ్చిన వారిని నేనెప్పుడూ దూరం చెయ్యను. ఇది నా వాగ్దానము. ఎవరైతే ఆకలితో ఉన్నవారికి అన్నం పెడతారో వారు నాకు అన్నం పెట్టినట్లే. పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరెక్కడ ఉన్నా నేను మీతోటే ఉంటాను. మీ హృదయమే నా నివాసము. నా ఆజ్ఞ లేక ఆకైనా కదలదు. నేను అందరినీ సమాన దృష్టితో చూస్తాను. నేనెప్పుడూ చమత్కారాలు చెయ్యను. నా చర్యలు అగాధాలు. ఎవరైతే నా లీలలను మననం చేస్తూ అందులోనే మునిగిపోతారో వారికి జ్ఞానరత్నాలు లభిస్తాయి. నేనే షిరిడీలోనూ ఎక్కడా కూడా ఉన్నాను. నేను షిరిడీలోనూ ఎల్లడలా ఉన్నాను. సర్వజగత్తు నాలోనే ఉంది. నేను షిరిడీలోనూ ఎల్లడలా ఉన్నాను. సర్వజగత్తు నాలోనే ఉంది. నువ్వు చూసేదంతా కలిసి నేను. ఎక్కడైనా ఎప్పుడైనా నా గురించి చర్చించినచో నేనక్కడే ఉంటాను. భక్తుడు భక్తి ప్రేమలతో ఉండాలి. అప్పుడు నేను తప్పనిసరిగా దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరెక్కడున్నా నేను మీతోటే ఉంటాను. మీ హృదయమే నా నివాసము. మీరు సప్త సముద్రాలకు అవతల ఉన్నా నా అనుగ్రహ దృష్టి మీ మీదనే ఉంటుంది. నేనందరినీ సమానంగానే చూస్తాను. నాకు ఎవ్వరి మీద కోపం రాదు.
తల్లికి ఎప్పుడైనా బిడ్డపైన నిజంగా కోపం వస్తుందా? సముద్రం ఎప్పుడైనా నదులను తిప్పివేస్తుందా? ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో వారికి నేను బానిసను. నేనుండగా భయమెందుకు? నువ్వు నిశ్చింతగా కూర్చో. అవసరమైనదంతా నేను చేస్తాను. నిన్ను చివరికంటా గమ్యం చేరుస్తాను. నాకు వారసులెవరూ లేరు. నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుంచే సమాధానం ఇస్తాను. సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా ఎముకలు మాట్లాడతాయి. అవి మీకు ధైర్యాన్నిస్తాయి. ఎవరైనా మీకు కీడు చేసినచో ప్రత్యుపకారము చెయ్యండి. ఇతరులకు మీరేదైనా చేయగలిగినచో ఎప్పుడూ మేలు మాత్రమే చెయ్యండి. ఎవరినీ ద్వేషించొద్దు. ఈర్ష్య, అసూయ, విరోధము, పోటీలకు చోటివ్వవద్దు. ఎవరైతే నా నామాన్ని ప్రేమతో ఉచ్చరిస్తారో వారి కోరికలు నెరవేరుస్తాను. వారి భక్తిని హెచ్చించి వారిని అన్ని విధాలుగా కాపాడతాను. నా బిడ్డలను నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు? ఉపవాసాలు తపవాసాలు అక్కర్లేదు. నా బిడ్డలను నేను పస్తుండనిస్తానా? వాళ్ళు ఉపవాసం ఉంటామంటే నేను ఒప్పుకోను. స్వల్పంగా తిను. 1-2 పదార్థాలతో తృప్తిపడు. రుచుల కోసం ప్రాకులాడవద్దు. నా ముందు భక్తితో మీ చేతులు చాపితే వెంటనే రాత్రింబవళ్ళు మీ చెంత నేనుంటాను. నా లీలలు విన్నచో సకల రోగాలు నివారించబడతాయి. వాటిని మనసులో నిలుపుకో. ఆనందానికి తృప్తికి ఇదే మార్గము. ఎప్పుడూ వాదించవద్దు. 10 మాటలకు ఒక్క మాటతో సమాధానమివ్వు. నా భక్తులు నన్ను ఎలా భావిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. ఒక్కసారి సద్గురువుకు పగ్గాలప్పగించిన తరువాత దుఃఖానికి చోటు లేదు. మీ ఆనందము నా ఖజానాలో ఉంది. నా ఖజానా 100కి 100% ఆనందం ఇస్తుంది. తాబేలు తన మనోనేత్రంతోనే తన బిడ్డలను ఎలా రక్షిస్తుందో అలాగే నేను నా దృష్టి చేతనే నిన్ను కాపాడుతాను. నా భక్తుడు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా లోపల వెలుపల ఎప్పుడూ అతడితో ఉంటాను. నా భక్తుని గురించే నేనెప్పుడూ ఆలోచిస్తుంటాను. నా శిష్యులని చెప్పటానికి ఎవరు సాహసించగలరు? నేను నా గురువును సేవించినట్లు ఎవరైనా సంతృప్తిగా నన్ను సేవించగలరా? నా గురువుని సమీపించటానికే నేను వణికిపోయేవాణ్ణి. నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు. నీ గురించే ఆలోచిస్తూ ఉండిపోయాను. ఏదైనా పని చేస్తానని ఎవ్వరి దగ్గర ఒప్పుకుంటే దానిని బాధ్యతాయుతంగా నిర్వహించు. నిన్ను అడుగడుగునా కాపాడుతున్నాను. లేకుంటే నీకేమయ్యేదో ఆ భగవంతునికే ఎవరక. నేను అందరినీ దక్షిణ అడగను. ఆ ఫకీరు ఎవరిని చూపిస్తారో వారినే అడుగుతాను. కానీ బదులుగా వారికి నేను తీసుకున్న దానికి పదింతలు ఇవ్వగలను. నా చరిత్ర పఠనం చేస్తూ ఊది రాస్తూ ఉండు, నీకు నయమవుతుంది. నేను దేనినైతే విస్తారంగా ఇవ్వదలిచానో దానిని తీసుకునేవారే లేరు. మీరు సదా నా మాటలు వింటూ ఉండాలి. నేను మీ మాటలు వింటూ ఉంటాను. నిన్నెవరైనా దూషించినా దండించినా వారితో గొడవకు దిగవద్దు. సహించలేకుంటే 1-2 మాటలతో సమాధానమివ్వు, లేదా అక్కడి నుంచి వెళ్ళిపో. ఎవరితోటైనా తగవబెట్టుకుంటే నాకు అసహ్యము బాధ కలుగుతుంది.
నీ నిష్ఠ చెదరకుండా సంరక్షించుకో. చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చు. ఎప్పుడూ సత్యాన్నే అంటిపెట్టుకో. మనం ఇతరులకు ఏదైనా చేయదలిస్తే వారు బరువు బాధ్యతలు స్వీకరించాలి. నేను అడిగే 2 రూపాయల దక్షిణ నువ్వనుకుంటున్న రూపాయలు కాదు. ఒకటి నిష్ఠ, రెండవది సబూరి. ఏ విషయమైనా మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుభవాలు స్వీకరించటంలో ప్రయోజనమేముంది?